యో భూతం చ భవ్యం చ సర్వం యశ్చాధితిష్టతి స్వర్యస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఆత్మబంధువులారా, ఈ ప్రపంచంలో రెండు రకాల ప్రాణులను మనము చూడొచ్చు. ఒకటి మానవులు, మరియు మానవులతో పాటు ఎన్నో ప్రాణులు ఉన్నాయి. మానవేతర ప్రాణులు ఏవైతే ఉన్నాయో అవి అనగా క్రిమికీటకాలు, పశుపక్షాదులు మొదలగు జీవులు పూర్ణంగా అనగా వాటి జీవన విధానానికి ఎంత జ్ఞానము అవసరమో ఆ జ్ఞానముతో అవి ఉత్పన్నమవుతవి. అనగా వాటికి పరంపిత పరమాత్మ వాటి యొక్క జీవన విధానానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఇచ్చి వాటిని ఉత్పన్నము చేస్తాడు. కానీ మానవుడు మాత్రము అతని యొక్క జ్ఞానము నైమిత్తికము, ఇతర ప్రాణుల యొక్క జ్ఞానము స్వాభావికంగానే వస్తుంది. మానవుడు మాత్రము ఇతరుల ద్వారా జ్ఞానాన్ని పొంది గొప్పవాడవుతాడు. లేదంటే అతడు పశువులతో సమానంగా పోల్చబడింది. ఒక కవి చెప్పాడు, ఆహార నిద్రా భయమైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మో హి తేషామధికో విశేషో ధర్మేణ హీనా పశుభిః సమానాః ధర్మేణ హీనాః పశుభిః సమానాః. ఆహారము, నిద్ర, భయము, మైథునము అనగా సంతానాన్ని ఉత్పన్నము చెయ్యడము నరులకు మరియు పశువులకు సమానమే. కానీ మానవులకు ధర్మం అనేది ఒకటి అధికము. ఆ యొక్క ధర్మాన్ని వీడినటువంటి మానవుడు పశువుతో సమానము.
ఏషాన్న విద్యా న తపో న దానం జ్ఞానం న శీలం న గుణో న ధర్మః తే మర్త్యలోకే భువి భారభూతాః మనుష్యరూపేణ మృగాశ్చరంతి. మనుష్యరూపేణ మృగాశ్చరంతి. ఎవరిలో విద్య, తపస్సు, దానము, జ్ఞానము, శీలము, గుణము మరియు ధర్మము లేదో వారు మర్త్యలోకమైన ఈ భూమిపై భారమై మనుష్యుని రూపంలో తిరిగే మృగము లాంటి వారు. అందుకే మానవుణ్ణి మానవుడు అని ఎప్పుడంటారనగా వేదవ్యాసుడు నిరుక్తంలో చెప్పాడు, మత్వా కర్మాణి సీవ్యతి ఇతి మనుష్యః. బుద్ధి ద్వారా ఆలోచించి విచారించి సత్కర్మలు చేసేవాడే మానవుడు. అందుకే అన్ని జన్మల కన్నా మానవ జన్మ ఉత్తమమైనది అని చెప్పబడింది. మానవ జన్మ లభించడానికి కారణము తనను తాను తెలుసుకొని పరమాత్మ యొక్క దర్శనము అనగా మోక్షాన్ని పొందడం, అనంతమైనటువంటి ఆనందంను సుఖమును అనుభవించడానికి ఈ మానవ జన్మ లభించింది. ఈ యొక్క లక్ష్యమును చేరుకోవడానికి సాధనమే ప్రకృతి, జీవుడు, దేవుడు మరియు సాధనమైన ప్రకృతిని తెలుసుకునేందుకే మానవ జన్మ లభించింది. జీవుడనగా జీవ ప్రాణధారణే, ప్రాణములను ధారణ చేసుకున్నవాడు జీవుడనబడతాడు. దేవుడు అనగా జీవిని కొరకు ప్రకృతితో ప్రపంచంను రచించి ఇచ్చినవాడు, సృష్టికర్త. ప్రకృతి అనగా కనబడేటువంటి ఈ ప్రపంచంకు మూల కారణం. ఈ జగత్తు ఏదైతే మనము చూస్తున్నామో దానికి మూల కారణమే ప్రకృతి. సత్వరజస్తమసాం సామ్యవస్థ ప్రకృతి. సాంఖ్యకారుడు చెప్పారు, సత్వము, రజస్సు మరియు తమస్సు ఈ మూడింటి యొక్క సమ అవస్థనే ప్రకృతి అంటారు. జీవుడు, దేవుడు మరియు ప్రకృతి ఈ మూడు తత్వాలు కంటికి కనబడనటువంటివి. ఏదైతే జీవాత్మ ఉందో అదియు మరియు పరమాత్మ తత్వము మరియు ఈ ప్రకృతికి అనగా ఈ జగత్తుకు మూల కారణమైనటువంటి ప్రకృతి, ఈ మూడు తత్వాలు కంటికి అనగా ఈ ఇంద్రియములకు కనబడినటువంటివి, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విషయాలు. ఇంకా మరియు ఇవి వేరువేరు తత్వాలు. జీవుడు వేరు, దేవుడు వేరు, మరియు ఈ ప్రకృతి వేరు. వీటికి జన్మ మరణం అనేటువంటిది లేదు. అనగా ఈ మూడు తత్వాలను ఎవరును పుట్టింపను లేరు మరియు వాటిని ఎవరు కూడా నాశనము చేయలేరు. పరమాత్మ తత్వాన్ని ఎవరు పుట్టించలేదు, ప్రకృతిని ఎవరు పుట్టించలేదు, మరియు జీవతత్వాన్ని కూడా ఎవరు పుట్టించలేరు. అనగా అవి శాశ్వతమైనటువంటివి, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో నిరంతరం ఉండేటువంటివి. కాబట్టి ఇవి నాశనం కానివి. వీటికి ఆది అంతమును కూడా లేదు. ఆది అనగా అంటే వాటికంటే ముందు ఎవరైనా ఉండడం, లేదా వాటికంటే ముందు ఇంకెక్కరు ఉండి వాటిని ఉత్పన్నం చేయడం. అవి ఎందుకనగా వాటికి పుట్టుకల పుట్టుక అనేది లేదు, మరణం అనేది లేదు. అనగా సత్తా నిరంతరము ఉండేటువంటిది, ఖండించబడినది. ప్రకృతి అంటే ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ ప్రపంచము ఏదైతే ఉందో మనం చూసేటువంటి జగత్తు, ప్రాకృతిక పదార్థాలు, వాటిని మనము ఖండిస్తూ పోతూ ఉంటే, అనగా ముక్కలు చేస్తూ ఉంటే, ఒక మట్టిగడ్డను తీసుకొని దానిని ముక్కలు చేసినట్లయితే, దానిని ఖండిస్తూ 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 వెళ్తే చివరికి ఏదైతే తత్వం ఉంటుందో అది ఖండితం కాకుండా ఉంటుంది. దానిని అణువులు అంటారు. అదే మూల కారణం ఈ ప్రపంచానికి. ఆ మూలతత్వాలతోనే, అనగా అది మూడు రకాలుగా ఉంటుంది, సత్వము, రజస్సు, తమస్సు. ఈ మూడు పదార్థాలతో ఈ ప్రపంచము రచింపబడింది. అనగా పరంపిత పరమాత్మ ఈ ప్రపంచాన్ని ఆ మూడు తత్వాలతో రచించి జీవుల కొరకే ఈ జగత్తును, జడ జగత్తును ఇచ్చాడు. మరియు జీవులైతే ఏవైతే అవియును ఖండింపబడను లేదు. పరమాత్మ నిరంతరం ఉండేవాడు, అతను ఖండితుడు కాదు. అదేవిధంగా జీవుడు ఖండితుడు కాడు. ఈ మూడింటి యందు జీవుడు దేవుడు ఏవైతే రెండు తత్వాలు ఉన్నాయో అవి చేతనము, గతి కలిగినవి. మరియు ప్రకృతి చేతనము కాదు, అది జడము. అనగా ఇతరుల ద్వారా అది గతి చేస్తుంది. అనగా పరమాత్మ ప్రేరణ ద్వారానే ఈ ప్రపంచము గతి చేస్తుంది. జీవుడు దేవుడు మాత్రము చేతన స్వరూపులు. ఈ రెండింటి యందు కూడా చేతనులలో పరంపిత పరమాత్మ సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, సర్వజ్ఞానవంతుడు, సర్వజ్ఞుడు, అనగా అన్నీ తెలిసినవాడు. తృణం నుండి మొదలుకొని పరమాత్మ తత్వం అనగా తనను తెలుసుకున్నటువంటి వారు పరమాత్మ. జీవుడు మాత్రము అల్పజ్ఞుడు, అల్పజ్ఞానం కలిగిన వాడు, ఏకదేశి. పరమాత్మ సర్వాంతర్యామి సర్వవ్యాపకుడైతే జీవుడు ఏకదేశి, ఒకే స్థానంలో ఉండేవాడు. తనకు తానుగా స్వయంగా ఏమీ చేయలేడు. గతి స్వరూపుడే, జ్ఞానస్వరూపుడే, కానీ స్వయంగా జ్ఞానాన్ని పొందలేడు. ఎప్పుడైతే పరమాత్మను పొందుతాడో అప్పుడే పరమాత్మ ద్వారా జ్ఞానాన్ని పొందగలుగుతాడు. కాబట్టి ఈ విధంగా మూడు తత్వాలు ఏవైతున్నాయో జీవుడు, దేవుడు మరియు ప్రకృతి, ఈ మూడును నిరంతరం ఉండేటివి. వాటిని ఆ యొక్క తత్వాన్ని అనగా తత్వజ్ఞానం అంటారు కదా, ఆ తత్వజ్ఞానాన్ని అనగా సూక్ష్మనతి సూక్ష్మమైనటువంటి ఈ మూడు తత్వాలను తెలుసుకున్నప్పుడే జీవుడు ఈ ముక్తిని పొందగలుగుతాడు, మోక్షాన్ని పొందగలుగుతాడు, అనగా బంధనం నుండి వేరవుతాడు. ఈ తత్వాలను తెలుసుకోలేకపోతే బంధనంలో పడి జన్మ మరణాలలో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. జన్మ అనగా ఇక్కడ జీవుడు అతనికి జన్మ లేదు అని చెప్పాం కాబట్టి జన్మ అనగా ఇక్కడ ఏంటి అంటే జీవుడు శరీరాన్ని ధారణ చేసినప్పుడు జన్మ అనబడుతుంది, శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు మరణం అనబడుతుంది. కాబట్టి జీవుడు శరీరాన్ని ధారణ చేస్తాడు మరియు వదిలిపెడతాడు. కానీ పరమాత్మకు శరీరము అవసరం లేదు. రెండు రెండు మూడు పదార్థాలు కూడా కంటికి కనబడనివి. వాటిలో పరమాత్మ జ్ఞానస్వరూపుడు, అతనికి ఏ ఆకారము, ఏ శరీరము మరియు ఏ రూపము అవసరము లేకుండానే అతను స్వయంగానే ఈ ప్రపంచాన్ని రచిస్తాడు, అనగా ప్రేరణ కలిగిస్తాడు వాటి యందు. ఎందుకు అంటే పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు, అతను లేని స్థలమంటూ లేదు. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాద్ పూర్ణముదచ్యతే ఉపనిషత్తులో చెప్పబడింది ఏంటంటే పరంపిత పరమాత్మ సంపూర్ణంగా ఉన్నవాడు, ఏమాత్రమో కమ్మి అనేది తక్కువ అనేది లేదు. కాబట్టి ఆ పరమాత్మ సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు, సంపూర్ణంగా ఉన్నవాడు మరియు సర్వశక్తిమంతుడు. కాబట్టి పరమాత్మకు ఏ సాధనము అవసరం లేదు, ఎవరి యొక్క సహాయత అవసరం లేకుండానే ఈ ప్రపంచాన్ని సృష్టిస్తాడు, రచిస్తాడు. కాబట్టి అందుకే పరమాత్మను పరమాత్మ అని, పరమ ఆత్మ.
అతి అత సాతత్య గమనే అనే ధాతుతో ఆత్మశబ్దము సిద్ధమవుతుంది. సాతత్య గమనం అనగా నిరంతరం గమనం చేసేది, అనగా పరంపిత పరమాత్మ నిరంతరం గమనశీలుడు, అనగా నిరంతరం జ్ఞానస్వరూపుడు. గమనము అనగా ఇక్కడ నడవడము కదలిక అని కాకుండా సంపూర్ణంగా ఉన్నటువంటి పరంపిత పరమాత్మకు కదలిక కూడా ఉండదు. కానీ జ్ఞానస్వరూపుడు, సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగిన వాడు కాబట్టి నిరంతరం జ్ఞానం కలిగిన వాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలములందు ఎప్పుడునూ జ్ఞానం కలిగిన వాడే పరమాత్మ. కానీ జీవుడు ఎప్పుడైతే పరమాత్మ సంపర్కంలోకి వస్తాడో అప్పుడే పరమాత్మ యొక్క జ్ఞానాన్ని పొందగలడు. పరమాత్మ సంపర్కంలో లేనట్లయితే అతడు అజ్ఞాని అవుతాడు. అనగా ఏ విధంగా అయితే మనము అగ్ని లోపల ఒక ఇనుప కడ్డీ లేదా ఇనుప గోళాన్ని అగ్ని లోపల వేసి దానిని దహించినట్లయితే లేదా కాల్చినట్లయితే ఆ అగ్నిలో ఎక్కువగా అగ్ని ఉన్నప్పుడు ఆ ఇనుప గోళం ఎలా ఉంటుంది అంటే అగ్ని మాదిరిగా, అగ్ని ఏ విధంగా అయితే వర్ణము సువర్ణ కల రంగులో ఉంటుందో, అనగా ఎరుపు రంగులో ఉంటుందో, ఆ విధంగానే ఇనుప కడ్డి కూడా అగ్ని సంపర్కం వలన అదియును అగ్ని వలె ఏర్పడుతుంది, కనబడుతుంది. అదేవిధంగా జీవుడు కూడా పరమాత్మ సంపర్కంలో ఉన్నట్లయితే జ్ఞానస్వరూపుడవుతాడు. ఏ విధంగా అయితే ఆ ఇనుప కడ్డీని లేదా ఇనుప గోళాన్ని అగ్ని నుండి వేరు చేసినట్లయితే అది మెల్లిమెల్లిగా అగ్నితత్వంను కోల్పోతూ మెల్లిమెల్లిగా తన స్వరూపం లోపలికి వస్తుంది. అనగా పూర్వస్థితిలో అగ్ని సంపర్కం కానప్పుడు ఏ స్థితిలో అయితే ఉంటుందో ఆ స్థితికి చేరుకుంటుంది. అదేవిధంగా జీవుడును పరమాత్మతో దూరమైనప్పుడు అతడు కూడా అజ్ఞానుడయ్యి జ్ఞాన విహీనుడయ్యి ఈ ప్రకృతి యందు ఆసక్తుడైపోయి బంధమోక్షాలలో పడిపోతా బంధనంలో పడిపోతాడు. కాబట్టి ఆ బంధనం కారణంగా జీవుడు సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉంటాడు. వాటి నుండి దూరం కావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఈ ప్రకృతి ద్వారా ప్రకృతిని పట్టుకుంటే మాత్రము, ఈ జడ జగత్తును పట్టుకుంటే సుఖం అనేది కలగదు. కొంచెం మనకు సుఖంగా అనిపిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, కానీ ఆ తర్వాత కాసేపటికి మళ్ళీ దుఃఖం కలుగుతుంది. ఉదాహరణకి మనకు ఆకలి వేసినప్పుడు కష్టం కలుగుతుంది. ఆకలిని ఎప్పుడైతే తీర్చుకుంటామో అది సుఖంగా మారుతుంది. ఆ విధంగా కొంచెం సేపటి వరకు మనకు సుఖాన్ని ఇస్తుంది. మళ్ళీ తరువాత అది జీర్ణించి మళ్ళీ ఆకలి మొదలైతే మళ్ళీ మనకు కష్టం కలుగుతుంది. అదేవిధంగా ఈ ప్రపంచం ఏదైతుందో ప్రపంచంతో సంపర్కం ఏర్పరచుకుంటే సుఖంగా అనిపిస్తుంది, కానీ మళ్ళీ అది దుఃఖము వెను వెంటనే ఉంటుంది. కాబట్టి ఈ ప్రపంచము జడ జగత్తు ఏదైతుందో దాని ద్వారా మనము ముక్తిని పొందలేము, జ్ఞానాన్ని పొందలేము, సుఖాన్ని అనగా అనంతమైనటువంటి సుఖాన్ని పొందలేము. అనంతమైనటువంటి సుఖానము సుఖము ఎక్కడ లభిస్తుంది అంటే అనంతమైనటువంటి ఆనందము, అనంతమైనటువంటి సుఖము ఉన్నది పరమాత్మ దగ్గరనే. కాబట్టి పరమాత్మ సంపర్కంలోకి వెళ్ళినప్పుడు అతని యొక్క ఆనందము సుఖము లభిస్తుంది. అందుకు మరి పరమాత్మ వైపుకు వెళ్ళాలి అంటే ఎలా అనేది మార్గం ఒక్కటే. పరంపిత పరమాత్మ సృష్టిని ప్రారంభం చేసినప్పుడు ఆ సృష్టి ప్రారంభంలో నాలుగు వేదాల ద్వారా జ్ఞానాన్ని అందించాడు. ఎవరికి? నలుగురు ఋషులకు. ఎవరైతే అతి పవిత్రమైనటువంటి ఆత్మలున్నారో ఆ ఆత్మల యందు వారికి నాలుగు వేదాల యొక్క జ్ఞానాన్ని అందించాడు. ఆ ఋషులు ఎవరు అంటే అగ్ని, వాయు, ఆదిత్య, ఆంగిర ఋషి. అగ్ని ఋషికి ఋగ్వేద జ్ఞానాన్ని ఇచ్చాడు, వాయు ఋషికి యజుర్వేదము, ఆదిత్య ఋషికి సామవేదము, అంగిర ఋషికి అథర్వవేదము. వేదాలెన్ని? నాలుగు. నాలుగు వేదాలేంటి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదం. ఈ విధంగా నలుగురు ఋషులకు వేద జ్ఞానాన్ని అందించాడు. ఎలా అనగా ప్రేరణ ద్వారా ఆత్మలో ప్రేరణ కలిగించాడు. పరంపిత పరమాత్మకు ఆకారము లేదు, రూపము లేదు. కాబట్టి రూపము లేనటువంటి పరమాత్మ కేవలము ప్రేరణ ద్వారానే జ్ఞానాన్ని అందిస్తాడు. మరి ప్రేరణ ద్వారా ఎలా లభిస్తుంది అంటే మనకు భౌతికంగా ఉదాహరణ మనకు ఇందాక చెప్పాను కదా, ఆకలి వెయ్యడము అనేది కష్టం అనేది. ఆ ఆకలి అనేది ఎలా కలుగుతుంది? అది మనము కంటితో చూపెట్టలేము, కేవలము అనుభూతి ద్వారానే తెలుస్తుంది. అదేవిధంగా మనకు దుఃఖం కూడా కలుగుతుంది, అది కంటికి కనబడదు, కేవలం అనుభూతి ద్వారానే తెలుస్తుంది. అదేవిధంగా కంటికి దగ్గరగా ఉన్నటువంటి వస్తువు కూడా మనకు కనిపించదు. అదేవిధంగా మన వెనకాల మన వీపులో ఏది ఉందో అది మనకు కనిపించదు. అదేవిధంగా అతి దూరంగా ఉన్నటువంటి పదార్థము కూడా కనిపించదు. అదేవిధంగా కంటికి ఏదైనా అడ్డు వచ్చినప్పుడు అక్కడ కూడా అనగా ఏదైతే గోడ కానీ అలాంటివి ఏవైతే ఉంటాయో వాటి పక్కన ఏముందో అనగా గోడ బయటకు ఏముందో అది కూడా తెలియదు. కానీ అంత మాత్రాన అవి లేవా?
ఉన్నాయి. అదేవిధంగా పరంపిత పరమాత్మ కంటికి కనబడనంత మాత్రాన లేడు అని కాదు. పరమాత్మ కేవలం ఆత్మానుభూతి, ఆత్మ ద్వారా తెలుసుకోవడమే. ఇంకా మనకు ప్రతినిత్యం మనము చూస్తూ ఉంటాము, మనము అనుభవిస్తూనే ఉంటాము. ఏంటి అంటే ఈ మానవుడు మరణించినప్పుడు జీవులు ఏవైతున్నాయో ప్రతి ప్రాణియును వాటి యొక్క సమయం వచ్చిందంటే శరీరాన్ని వదిలిపెట్టేస్తాయి. అదేవిధంగా మానవుడు కూడా అతని యొక్క సమయం వచ్చింది అంటే ఆ శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు మనం ఏమంటామంటే ఫలానా వ్యక్తి చనిపోయాడు, ఫలానా వ్యక్తి వెళ్ళిపోయాడు, ఫలానా వ్యక్తి ఈ లోకాన్ని విడిచిపెట్టాడు అని ఆ విధంగా చెప్తాం. ఏ వ్యక్తి అయితే ఈ లోకాన్ని విడిచి వెళ్ళారో, ఏ వ్యక్తి అయితే మరణించాడో ఆ వ్యక్తిని మనం ఏమనుకుంటున్నామంటే మనము చూసి ఈ శరీరాలనే మనము అనుకుంటున్నాము, ఆ శరీరంని ఆ వ్యక్తి అనుకున్నాము. కానీ అందులో నుంచి ఒక తత్వం వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయినప్పుడు అతను వెళ్ళిపోయాడు, అతను చనిపోయాడు అంటారు. మరి ఇందాక మనం ఏమనుకున్నాము? ఏదైతే ఆకారం చూసామో అతడే అనుకున్నాం కదా. కానీ అక్కడ చనిపోయిన తర్వాత మనకు అర్థమవుతుంది ఏంటంటే అది కాదు అనేది. మనం విచారణ చేస్తే తెలుస్తుంది, ఏదైతే శరీరం ఉన్నదో ఆ శరీరము ఆత్మ కాదు, అందులో ఉన్నటువంటి ఆత్మతత్వం వేరు మరియు ఈ శరీరము వేరు. శరీరం అనేది పంచభూతాలతో తయారైంది, ఆత్మ మాత్రము దేనితోనూ తయారు కాలేదు. కాబట్టి ఆ ఆత్మతత్వం శరీరం నుండి వెళ్ళిపోతుంది. మనం అక్కడే ఉండి చూస్తాము, కానీ అది కనబడదు. మరి ఎలా చెప్పుతున్నామో వెళ్ళిపోయింది అనేది అంటే అనుభూతి ద్వారా. ఎందుకు అంటే శరీరం లోపల కదలిక లేకుండా అవుతుంది. కదలిక ఉన్నది అంటే అందులో జీవతత్వం ఉన్నది అని, కదలిక లేకుంటే జీవతత్వము లేదు అని. కాబట్టి దాని ద్వారా మనము నమ్ముతున్నామేంటి, జీవుడు అనేవాడు వెళ్ళిపోయిండు అనేది కనబడకుండా నమ్ముతున్నాము. ఎందుకు నమ్ముతున్నాము అంటే అది శరీరం కదలిక లేదు. ఒకవేళ జీవుడు ఉన్నట్లయితే అది నడుస్తుంది. దాని ద్వారా అంటే కనబడకుండా మనం అక్కడ నమ్ముతున్నాము. అదేవిధంగా పరమాత్మకు కూడా కనబడకుండా అంతటా ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు. జీవుడు ఏకదేశి, ఒకే స్థానంలో ఉండేవాడు, కానీ పరమాత్మ అంతటా ఉన్నాడు, అతను లేని స్థలమంటూ లేదు. కాబట్టి అన్ని విషయాలు, అందరి యొక్క జ్ఞానము, అన్ని పూర్తి జ్ఞానము అతనికి ఉంటుంది. కాబట్టి పరమాత్మను ఆకారం లేకుండానే చూసినప్పుడు అతన్ని మనము ప్రేరణ ద్వారా పొందాలి. మనం ఏ విధంగా అయితే మనకు ఆనందం కలిగితే అది కంటికి కనబడకుండా లోపలనే మనకు కలుగుతుంది. ఏ విధంగా అయితే మనకు దుఃఖం కలిగిన అది లోపలనే మనకు అనుభూతి చెందుతాము. మరి ఇంకొక ఉదాహరణ ఏంటి అంటే, ఒక వ్యక్తి ఏదైనా వస్తువును దొంగిలించినప్పుడు తను ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తాడు. ఒక వస్తువు పట్ల ఆసక్తి కలిగింది అంటే అది అతని దగ్గర లేనందున ఆ వస్తువును పొందడం కొరకు ప్రయత్నం చేస్తాడు. ఏ విధంగా పొందాలి? డబ్బులా లేవు తీసుకుందామంటే మరి వాళ్ళని అడిగితే ఇవ్వరు. అప్పుడు ఏం చేస్తాడంటే వారు లేనప్పుడు దొంగిలించుకొని తీసుకుంటాను అని చెప్పి ఆ విధంగా ప్రయత్నం చేస్తే ఒక సమయం వస్తుంది, ఏ వస్తువు అయితే ఎక్కడుందో ఆ వస్తువును దొంగిలించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరునూ ఉండరు. కానీ ఆ వస్తువును దొంగిలించడానికి దాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక భయం అనేది కలుగుతుంది. అక్కడ ఎవరూ లేనప్పుడు భయం ఎందుకు కలుగుతుంది అంటే అదే పరమాత్మ తత్వము, అదే తెలియజేస్తున్నాడు అనుభూతి లోపల నుండి చెప్పుచున్నారు. ఒరే నువ్వు చేసేది అది తప్పు పని, అది మంచిది కాదు, నీవు దండము అనుభవిస్తావురా, నీకు శిక్ష పడుతుంది, కాబట్టి ఆ విధంగా చెయ్యకూడదు అనేటువంటి ఆ ప్రేరణ అనేది కలుగుతుంది. అదే ప్రేరణ పరమాత్మ చేసేటువంటి ప్రేరణ. అదేవిధంగా ఒక మంచి పని చేసినప్పుడు మనకు లోపల ఆనందం కలుగుతుంది. అక్కడ ఎవరునూ లేరు, మనల్ని ఎవరునూ పొగడలేదు, ఎవరు కూడా వాళ్ళు వచ్చి నువ్వు బాగు చేసావని చెప్పి ఆ విధంగా పొగడ్తలు లేకున్నా మనకు ఆనందం కలుగుతుంది. అంటే అక్కడ పరమాత్మనే లోపల నుండి మనకు ప్రేరణ ఇస్తున్నాడు, నువ్వు చేసిన పని ఇది మంచిది అని. ఆ విధంగా ఆనందాన్ని పొందుతాం. అదే పరమాత్మ యొక్క ప్రేరణ. ఆ విధంగానే సృష్టి ప్రారంభం లోపల నలుగురు ఋషులకు నాలుగు వేదాల యొక్క జ్ఞానాన్ని అందించారు. అది పరంపరగా వేదాలను శృతులు అని కూడా అంటారు. అనగా ఆ ఋషుల ద్వారా వినుచు వచ్చింది. పూర్వకాలంలో సృష్టి ప్రారంభం లోపల ఒక్కసారి విన్నారు అంటే చాలు, అది మస్తిష్కంలో నిలిచిపోయేది. ఎందుకనగా అంత సాత్వికమైనటువంటి, అంత పవిత్రమైనటువంటి మానవులు అప్పుడు జన్మించారు కాబట్టి. కాబట్టి ఆ విధంగా పవిత్రాత్మలే సృష్టి ప్రారంభం లోపల నలుగురు ఋషులే కాకుండా పవిత్రాత్మలే ఎన్ని ఆత్మలు జన్మనెత్తాయో మానవ రూపకంగా అవన్నీ పవిత్రమైనటువంటి వాళ్ళే. ఆ ఆత్మలు ఆ ఋషుల ద్వారా పరమాత్మ యొక్క వాణిని విని పరంపరగా ఒకరికొకరు చెప్పుకోవడం ద్వారా, వినిపించుకోవడం ద్వారా వేద జ్ఞానము కలిగింది. రాను రాను బుద్ధి బుద్ధిహీనులవుతూ జ్ఞానము పొందేటువంటి శక్తి తక్కువ అవుతూ వారికి వెంటనే ఒకసారి వినగానే పట్టుకునేటువంటి శక్తి లేకపోవడం కారణంగా అవి రాను రాను ప్రారంభం లోపల తాళపత్రాలు అని చెప్పి పత్రాల పైన రాయడం జరిగింది. ఆ విధంగా చివరికి ఇప్పుడు మనకు ఒక గ్రంథ రూపంలో అందించడం జరుగుతుంది. కాబట్టి ఆ గ్రంథాల యొక్క అనగా వేద స్వాధ్యాయం వలన మానవుడు ఉన్నతుడవుతాడు, శ్రేష్ఠుడవుతాడు, గొప్పవాడవుతాడు మరియు మోక్షాన్ని పొందుతాడు. అనగా ఈ బంధనముల నుండి దూరం అయిపోయి తనకు తాను తెలుసుకొని నేను ఎవరిని, పరమాత్మ ఎవరు, ఈ ప్రపంచం ఏంటి అనేటువంటి ఈ మూడు తత్వాలను తెలుసుకున్నప్పుడే మానవుడు ముక్తిని పొందగలడు. జీవుడు, మానవ రూపంలో ఉన్నటువంటి జీవుడు. దానికి సాధనము ఒకే ఒక సాధనం మానవ జన్మ ఏదైతుందో అదే ఉత్తమమైన జన్మ. దాని ద్వారానే పరమాత్మను పొందగలడు, పరమాత్మ యొక్క జ్ఞానాన్ని తెలుసుకోగలడు, ఈ ప్రపంచాన్ని తెలుసుకోగలడు, మరియు తనెవరో కూడా తెలుసుకోగలడు. కాబట్టి మానవ జన్మ అందుకే ఉత్తమం అనబడింది. కాబట్టి ఆ మానవ జన్మను ఎవరైతే సార్థకం చేసుకుంటారో వారే మానవులు, వారే చాలా పొందిన వారవుతారు. లేదంటే ఇహచేదవేది అధసత్యమస్తి నోచేదవేది మహతీ వినష్టి. ఒకవేళ ఈ జన్మలో నీవు తెలుసుకున్నావా సరే సరే, లేదంటే చాలా నష్టపోయిన వాడు అవుతావు అని చెప్పి ఉపనిషత్కారులు తెలియజేశారు. కాబట్టి మానవ జన్మలో ఉన్నప్పుడు మన మానవ జన్మ అతి దుర్లభమైనది. ఇది లభించాలంటే ఎనభై నాలుగు లక్షల యోనులలో తిరిగి తిరిగి చివరకు లభించేదే మానవ జన్మ. ఆ మానవ జన్మను సార్థకం చేసుకొని పరమాత్మ యొక్క జ్ఞానాన్ని పొందాలి అంటే ఒకే మార్గము, ఒకటే విద్య, అనగా అది వేద విద్యనే. పరంపరగా వస్తూ వస్తూ మధ్యకాలంలో ఈ వేద విద్య లుప్తమయ్యింది. ఆంగ్లేయులు ద్వారా మరియు ఈ మ్లేచ్చులు అనేటువంటి ముస్లింల కారణంగా ఆ విద్య లుప్తమైపోయి వేద విద్య పనికిరానటువంటి విద్య వచ్చి మనము వేదానికి దూరమయ్యాము, పరమాత్మకు దూరమయ్యాము, మన సంస్కృతికి దూరం అయిపోయాము. కాబట్టి మళ్ళీ మనకు జ్ఞానం కలగాలి, పరమాత్మను పొందాలి, తనను తాను తెలుసుకోవాలి, మన సంస్కృతిని రక్షించుకోవాలి అంటే వేదం వైపుకు వెళ్ళడమే. అన్ని విద్యలన్నీయును వేదం ద్వారానే వచ్చినవి. వేదంలో ఏది లేదని కాదక్కడ, ప్రతిదీ వేదంలో ఉన్నది. కాబట్టి వేదం వైపుకు వెళ్ళినప్పుడే మనము మన యొక్క జీవనాన్ని ఉన్నతంగా చేసుకోగలము, మానవ జన్మను సార్థకం చేసుకోగలము. కాబట్టి ప్రతి ఒక్కరూ వేదాన్ని చదవాలి అనేటువంటి చదవాలి అని చెప్పి మధ్యకాలంలో లుప్తమైనటువంటి వేద విద్యను మళ్ళీ మనకు అందజేసింది మహర్షి స్వామి దయానంద సరస్వతి గారు. వారి యొక్క గురువు గారు విరజానంద దండి విరజానంద సరస్వతి. వారి ద్వారా దయానందుడు వేద విద్యను పొంది మన వరకు అందజేశాడు. కాబట్టి దానిని పొందడానికి ప్రయత్నం చెయ్యాలి. రాముడు, కృష్ణుడు, సరస్వతి అని, గార్గి అని గొప్ప గొప్ప వాళ్ళు దేశభక్తులు, మహారాణి లక్ష్మీ ఝాన్సీ ఝాన్సీకి రాణి లక్ష్మీబాయి మొదలగు వారందరూ, వీళ్ళందరూ గొప్ప గొప్ప వారు ఎవరు ఎలా అయ్యారంటే ఈ వేద విద్య కారణంగానే అయ్యారు. కాబట్టి ఆ విధంగా ఋషులు, మహర్షులు, విద్వాంసులు మరియు వీరులు వీరాంగనలు కావాలి మరియు మానవులు కావాలి అంటే కేవలం ఒకే ఒక మార్గము వేద విద్యను అభ్యసించడమే. అందుకే మనుమహర్షి చెప్పాడు, ఏతద్దేశ ప్రసూతస్య సకాశాదగ్రజన్మనః స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవాః. ఈ విధంగా చెప్పాడు. ఏంటంటే ఈ ప్రపంచంలో, ఈ భూమిపైన ఉన్నటువంటి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ భారతదేశంలో ఉన్నటువంటి విద్యను నేర్చుకొని, వేద విద్యను నేర్చుకొని భారతదేశం ద్వారా ఈ చరిత్ర, మీ అందరి చరిత్రను ఉద్ధరించుకోండి అని చెప్పి చెప్పబడింది. కాబట్టి భారతదేశంలో సృష్టి ప్రారంభం లోపల మొట్టమొదటిగా జ్ఞానాన్ని అందించింది భారతదేశం లోపలనే. టిబెట్టు అంటారు, త్రిపుర అంటారు. ఆ స్థానం లోపల మనకు వేద విద్య లభించింది. అందుకే భారతదేశంలో జన్మించినటువంటి మనము చాలా గొప్పవారము. కాబట్టి మన యొక్క విద్యను, పరమాత్మ ద్వారా అందినటువంటి విద్యను పొందడమే ఉత్తమము. దానిని మించినటువంటిది ఏదీయూ లేదు. అప్పుడే మనము జ్ఞానవంతులమయ్యి గొప్పవారం అవుతాం, వీరులు వీరాంగనం అవుతాము. కాబట్టి వేద విద్యను పొందడం కొరకే ప్రయత్నం చెయ్యాలి. ఈ వేద విద్యను పొందేటటువంటి వారే శ్రీకృష్ణుడిలాగా చెప్పుకున్నాం కదా, వారందరూ వేద విద్యను పొందే వారందరినీ మనం ఇప్పటి వరకు గుర్తుకు చేసుకుంటున్నాం. వాళ్ళ యశస్సు కీర్తి ఇప్పటి వరకు ఉన్నది అంటే వేదం కారణంగానే, పరమాత్మ కారణంగానే, పరమాత్మ వైపుకు వెళ్ళడం వలననే ఆ విధంగా వారయ్యారు. మనం కూడా గొప్పవారం కావాలి కాబట్టి అందుకే వేదాన్ని చదవాలి. ఆ వేదము అంటే ఏంటి అనేది మరొక వీడియోలో తెలుసుకుందాము. ఓం శం.